ప్రభుత్వ ఉద్యోగం కావాలనో లేదా వ్యాపారవేత్తలు కావాలనో కాకుండా మేము కూడా ఒక ఇన్స్టిట్యూట్ నడపాలి. టీచింగ్ నా ప్యాషన్, విద్యార్థులకు విద్యాబోధన చేయడం ద్వారా నలుగురు ఉపాధి అవకాశాలు ఇచ్చి తెలంగాణలో విద్యా వ్యవస్థకు అందరికీ చేరువ చేయాలనే ఆలోచనతో మీరంతా పాఠశాలలు ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రభుత్వంలో రాజ్యంలో దాదాపు అరవై లక్షల మంది విద్యార్థులు ఉంటే అరవై శాతం దాకా మీ పాఠశాలల ద్వారా ఈ తెలంగాణ వారి భారత పౌరులుగా తెలంగాణ బిడ్డలుగా తయారవుతారు. మీ అందరికీ అభినందనలు. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే ఎనిమిది రకాలుగా పోటీ పరీక్షల ద్వారా, ఉన్నతమైనటువంటి చదువుల ద్వారా ప్రభుత్వ రిక్రూట్మెంట్ చేస్తున్న విధంగానే పిల్లల తల్లిదండ్రులు మీ పాఠశాలల పట్ల ఆకర్షితులు చేసుకోవడానికి, అడ్మిషన్ ఎక్కువ సంఖ్య రావడానికి మీరు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జీతాలు ఎక్కువగా ఇస్తూ క్వాలిఫై టీచర్లు పెట్టుకునేటువంటి కాంపిటేటివ్ వాతావరణం ఉందని నేను భావిస్తా ఉన్నా. ఎక్కడైనా అర్హత లేకపోతే మీ అందరూ ఒకటి బాధ్యత చేయాలి. తెలంగాణ సమాజ నిర్మాణంలో అరవై శాతం విద్యా వ్యవస్థలో పాత్ర వహిస్తున్న మీరు తప్పకుండా గురుతర బాధ్యతగా ప్రభుత్వంలో ప్రభుత్వం చేపడుతున్న దానికంటే ఎక్కువగా కొంత ఆర్థిక వెసులుబాటు, ఫీజు కట్టే పరిస్థితి ఉన్న వాళ్ళే మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే నామోషి అనుకునే పిల్లలు మీ దగ్గరికి వస్తా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో పెడతా ఉన్నారు. ఒక వ్యాపార దృక్పథమే కాకుండా ఆ పిల్లల భవిష్యత్తు అనేది కూడా దయచేసి మీరు ఒక కోణం నుంచి చూడాల్సినటువంటి సామాజిక బాధ్యత యాజమాన్యాన్ని అన్నింటిగా ఉందని ఈ సందర్భంగా గమనిస్తా ఉన్నాం. ఆ సామాజిక కోణం మీద మర్చిపోయి వ్యాపారం వైపే చూస్తే రేపు సమాజంలో పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మీ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కానీ, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కానీ వారి తెలంగాణ పౌరులుగా తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఈ ప్రభుత్వం ఆకాంక్షిస్తోంది. మీ అందరి ఆకాంక్షలతోటి మీ అందరూ బలపడితే ప్రజాపాలన ప్రభుత్వం, మీరు చెప్పింది ఇదే ప్రభుత్వం, మేము చెప్తే మాత్రమే వినాలనేటువంటి నియంత్రిత ధోరణి లేకుండా ఉండాలని ఆలోచన నడుస్తున్న ప్రభుత్వాన్ని నేను అధికారం చూస్తున్నాను. నేను ఒక విద్యార్థి నాయకుడిని, నేను ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు. అంతకుముందు ఎస్ఆర్ఆర్ కాలేజీ కరీంనగర్ ఎన్నిక కాకుండా ఆనాడు ఎన్నికలు ఉన్నటువంటి విద్యార్థి సంఘ ఎన్నికల్లో గెలిచి ఫస్ట్ జనరేషన్ గా పొలిటికల్ ఫ్యామిలీ కాదు, వ్యవసాయ కుటుంబం నుంచి ఇలా రాజకీయాలు.
అవసరం. విద్యార్థులకు విద్యను అందించే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సమస్యలు తెలుసు, మనమంతా నాకు తెలుసు. కరీంనగర్ జిల్లా బేస్గా లేదా ఆనాడు ట్రస్ట్ సంబంధించి అనేక మంది నాయకులు కలిసి మెలిసి తెలంగాణ సాధనకు పార్లమెంట్ సభ్యుడిగా పాఠశాలలన్నింటినీ ఉద్యమానికి ఉపయోగించి తెలంగాణ సాధించుకున్న తర్వాత పోలీసు విజిలెన్స్ రైడ్ల పేరు మీద మనం ఎదుర్కొన్నటువంటి ఒక హింస అందరికీ మీ అందరికీ మర్చిపోలేదు. తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మూడు ప్రధాన నాలుగైదు ప్రధాన అంశాలు. ఈరోజు అరవై శాతం విద్యను అందిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తప్పకుండా ప్రభుత్వ పక్షాన్ని చేస్తామా, మీరే ఒక అసోసియేషన్ ఏర్పడి విద్యను అందిస్తున్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి టీచర్లందరికీ ఏ ప్రభుత్వ ఉద్యోగులకైతే పునశ్చరణ జరుగుతాయో, ఎవరైనా అధ్యాపకులు మార్చిన కాలానికి అనుగుణంగా మరొకసారి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ట్రైనింగ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, రీసెర్చ్ డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ. కాబట్టి నేను యాజమాన్యాలను ట్రాన్స్ఫర్ కోరుతా ఉన్నా. ప్రభుత్వం తరఫున మీకు అటువంటి వేదిక ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ వేదిక ఇవ్వడం ఆలస్యం అయితే ప్రభుత్వం నుంచే నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, విద్యాశాఖ అధికారులతో మాట్లాడి, మీరు కూడా కొంత స్లాట్స్ బుక్ చేసి అవసరమైతే కొంత నామినల్ పేమెంట్ ద్వారా అయినా ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక వర్గాన్ని కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో భాగస్వామ్యం కావాల్సినటువంటి మ్యాండేట్ అవకాశం ఆవశ్యకత ఉందని నేను నా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. ఇదే నేను చెప్తున్నాను, లేకపోతే మీ మీద భారం పెట్టడం కాదు, లేకపోతే మీరు ఇంత యాజమాన్యాలు మీ పాఠశాల రిజల్ట్స్ కావచ్చు, మీ పాఠశాల యొక్క స్టాండర్డ్స్ కావచ్చు, మీ పాఠశాల పట్ల చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రశంసించే విధంగా ఉండాలంటే మీ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి అధ్యాపక వర్గం కూడా పారదర్శకంగా మార్పుకు అనుగుణంగా రీసెర్చ్ డెవలప్మెంట్ లో భాగమై ఈ రోజు విద్యా బోధన అందించాల్సిన అవసరం ఉంది. నేను చదివినప్పుడు మ్యాథమెటిక్స్ కాంపోజిట్ జనరల్ ఉంటుంది, దాని తర్వాత మారుతూ ఉంది, సైన్స్ మారుతూ ఉంది, ఫిజిక్స్ మారుతూ ఉంది, జనరల్ నాలెడ్జ్ వస్తుంది, అనేకమైనటువంటి కంప్యూటర్ నాలెడ్జ్, ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వ్యవస్థ మారుతూ ఉంటే ఆ స్పీడ్ అందుకోవడానికి ఆనాడు ప్రజల చదువుకు ఇవాళ మళ్ళీ కొంత మార్పులు చేర్పులు చేసుకోవాలంటే అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలనుకుంటూ సంఘం ఐక్యంగా ఉండండి. సంఘం రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండాల్సిన అవసరం లేదు. కళాశాల యాజమాన్యాల హక్కులు, తద్వారా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమగ్ర సంక్షేమం మీ హక్కు, ఐక్యత కలిపి అరవై శాతం ఉన్న విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు మీ అందరి చేతిలో ఉంది. వాళ్ళను జీవితాలతో ఆడుకోకుండా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు మీ సంఘాల ఐక్యతగా ఉంది. ఉపాధ్యాయులందరూ కూడా సంక్షేమం వాళ్ళ యొక్క కొంతమంది జీతాలు వేయాలని మాట మాట్లాడతారు. ప్రభుత్వం మీకు కూడా ఇబ్బందులు ఉండొచ్చు, అన్ని కూర్చొని పరిష్కారం చేసుకుని ఐక్యంగా ప్రభుత్వం తరఫున ఏదైనా రావాలనుకున్నప్పుడు మా మిత్రుడు రాజేంద్ర రెడ్డి గారు వారు విలేజ్ కాంగ్రెస్ రాజకీయాలు చేసినారు. అట్లా కొంతమంది విద్యార్థి యువజన సంఘాలతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం. పాఠశాల యొక్క స్థితిగతులు తెలుసు. తప్పకుండా మీ పక్షాన ప్రభుత్వంలో బాధ్యతగా మీ అంశాలను పరిష్కరించడానికి వారధిగా పనిచేస్తామని మాట తెలియజేస్తూ, దయచేసి మీరు సమాజం యొక్క పాత్ర మాది అరవై శాతం విద్యార్థులకు సంబంధించి విద్యను అందించేటువంటి స్థితిలో వారు కూడా తెలంగాణ సమాజ నిర్మాణంలో సరైనటువంటి మార్గదర్శకత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు పాఠశాల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఉందని మనం చేస్తూ మీ సంఘం అంతా ఐక్యంగా ఉంది. సంఘం సమస్యలు, పాఠశాల సమస్యలు పరిష్కరించుకోవడానికి ప్రభుత్వంతో సౌరభ చర్చలు. ఎందుకంటే ప్రభుత్వం ఎవరి మీద వ్యతిరేకతను, పక్ష సాధింపు, ప్రజలకు సంబంధించిన అంశాల వ్యతిరేకతను లేదు. మేము మీకు చెప్పేది న్యాయమైన అంశాలు ఉంటే వెంటనే ఆ ప్రాసెస్ చేయడం, పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం. వేరే ప్రభుత్వం నుంచి మేము ఆశిస్తలేరు, కానీ మేము మీ దగ్గర నుంచి ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే తెలంగాణ సంపద అరవై శాతం మీ చేతుల్లో యువత రూపంలో రాబోతుంది. వాళ్ళను పరిమితి బాధ్యత మీది కాబట్టి ఆ బాధ్యతను నిర్వహించే కూడా తప్పకుండా ఒక సముచితమైన న్యాయమైనటువంటి బాధ్యత నెరవేర్చాలని, ఇతర చిన్న చిన్న సమస్యలు మళ్ళీ సంఘ నాయకులతోటి నా కార్యాలయాన్ని పిలుచుకొని మాట్లాడతానని మాట మనవేస్తూ, నేను పార్టీ నుంచి మా అందరూ తెలుసు, అత్యవసరమైన మా ఢిల్లీ స్థాయి ఏఐసిసి జనరల్ సెక్రటరీ వస్తా ఉన్నారు. నేను ఎయిర్పోర్ట్ పోవాలి కాబట్టి అందుకే కొంచెం సమయం గడపాలనుకున్నా. చాలా కాలం తర్వాత ఇంతమంది మళ్ళీ ఐక్యంగా చూస్తాను. కరీంనగర్ మీటింగ్ వల్ల చాలా సంతోషపడుతుంది, కానీ చాలా పూర్తి ఎక్కడ వాళ్ళు ఎక్కడ అక్కడే లేరు. మళ్ళీ దయచేసి ఏమైనా రాకుండా రాజకీయాలకు రాజకీయాలు రావాలంటే డైరెక్ట్ రాజకీయాలు రండి, కానీ ప్రస్తుతం పెట్టిన రాజకీయాలకు ప్రస్తుతం అనేది ప్రస్తుతం అనేది ప్రస్తుతం అనేది మీ అందరూ ప్రైవేట్ యాజమాన్యాలు ఐక్యత, ప్రైవేట్ యాజమాన్యాల సమస్యల పరిష్కారానికి తెలంగాణలో చదువుతున్నటువంటి అరవై శాతం పిల్లల భవిష్యత్తు మార్గదర్శకం ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.